చంద్రబాబు నాయుడు గారు మహిళలు విద్యావంతులు చేయాలి, వ్యాపారవేత్తలుగా తయారు చేయాలని. ఎందుకంటే మీరుతో పాటు మీ కుటుంబం బాగుంటుంది, దానితో పాటు మీరు ఒక ఇద్దరికి ఉపాధి చూపిస్తారన్నదే ముఖ్యమంత్రి గారి విజన్.
రేగే జ్వాల నీవే, సాగే నదివి నీవే, రోజు ఈ జగాన్నే కాచే కవచం నీవే. అలలా ఎగిసి పడవే ఓ మగువా.
నేర్చుకునే వచ్చినారు మీరు, మీకు ఇంట్రెస్ట్ ఉంది, నేర్చుకునే వచ్చినారు. మరి ఏంటి ఈ స్కీమ్ గురించి మీ వాళ్ళు ఏం చెప్పారు మీకు?
దీని మీద ట్రైనింగ్ చేసుకోవచ్చు.
ఎన్ని రోజులు ఇస్తామన్నారు ట్రైనింగ్?
90 రోజులు.
మళ్ళీ ఏమి ఇస్తామన్నారా?
ఏమి 90 రోజులు ట్రైనింగ్ ఉంటుంది.
90 రోజులు ట్రైనింగ్తో పాటు మీకు ఒక కుట్టు మిషన్ కూడా ఫ్రీగా ఇస్తారు చంద్రబాబు నాయుడు గారు. మహిళా సాధికారత అంటే మహిళలు తన కాళ్ళ మీద తాను నిలబడాలని ఈ ప్రోగ్రాం పెట్టారు. హ్యాపీనా?
పదవే నింగి తాకే కలలే నిజమై వెలిగే ఉదయము నీవే విధినే గెలిచి ఇలకే ఓ జగాలు
నేను ఎంతమంది ట్రైనింగ్ తీసుకుంటే అంతమందికి నేను కుట్టు మిషన్ ట్రైనింగ్ ఇచ్చి కుట్టు మిషన్లు ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఎందుకు? మీకు గార్మెంట్స్ ఉన్నాయి, మీరు ఇక్కడ ట్రైనింగ్ చేసుకుంటే అక్కడ ఈజీగా వెళ్ళొచ్చు. అంతేకాకుండా ఇది పెద్ద మండలం, ఇక్కడ ఉపాధి తక్కువగా ఉంది మహిళలకు. కాబట్టి నేను కోరుకునేది ఒకటే, మహిళలందరికీ దయచేసి ఏదో ఈ 90 రోజులు వచ్చాం, ట్రైనింగ్ తీసుకున్నాం, మిషన్ తీసుకున్నాం అనుకోవద్దండి. మీరు ఖచ్చితంగా మీ కాళ్ళ మీద మీరు నిలబడాలి.
రేగే జ్వాల నీవే, సాగే నదివి నీవే, రోజు ఈ జగాన్నే.